Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections new కొత్త మోడల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, కలర్స్ వచ్చేసి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ అంటారండి ఇది. ఇది red colour and green colour border. Parrot green కలర్కి కృష్ణ బ్లూ కలర్ బార్డర్. ఇదే బ్లౌజ్ వస్తుందండి, కృష్ణ బ్లూ కలర్. కింద బార్డర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇలా బాందిని టైప్ మోడల్స్తో వస్తుందండి. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్కి రెడ్ కలర్ అంచు వచ్చిందండి, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది yellow colour and red colour. Any one sari 250 rupees, shipping extra. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పైడి చెంగండి, పళ్ళు పాటు. ఇది బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి. బాగా మెత్తగా ఉంటుంది, షిఫాన్ క్వాలిటీ, హై షిఫాన్ క్వాలిటీతో ఉంటుంది. ఇది ఈ కలర్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. దీంట్లో వచ్చేసి orange colour available, orange colour ఒకటి, ఎల్లో విత్ రెడ్ కలర్, ఇవి రెండు ఒక డిజైన్లో ఉన్నాయండి. 250 rupees only, shipping extra. ఇది వచ్చేసి green colour, red colour border, parrot green కలర్కి బ్లూ కలర్ బార్డర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది పెసర గ్రీన్ కలర్ అండి. చాలా మెత్తగా హై క్వాలిటీ షిఫాన్తో వస్తుందండి. క్వాలిటీలో అసలు బెస్ట్ క్వాలిటీ అండి. Saris 250 rupees, 50 rupees shipping extra. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి హై క్వాలిటీ అంటే హై క్వాలిటీ షిఫాన్లో లేజర్ క్వాలిటీ అండి, ప్యూర్ లేజర్. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పల్లో పార్ట్. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉంది. ఇందులో కలర్స్ అన్ని ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 350 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ప్యూర్ లేజర్ క్వాలిటీ అండి. 6 కలర్స్ is అవైలబుల్గా ఉన్నాయి, చూడండి ఒకసారి. అది వచ్చేసి బ్లాక్ కలర్, ఇది వచ్చేసి dark jamni colour, Krishna blue colour, Krishna blue colour, dark black colour, black colour Krishna, ఇది అండి dark jamni colour, Krishna blue colour. ఇది వచ్చేసి బ్లూ కలర్లో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి డార్క్ కాఫీ కలర్.
Dark coffee colour, black colour, వంకాయ రంగులో నిండుగా కనిపిస్తుందండి. డార్క్ చార్ట్ చాలా మెత్తగా అసలు దూదిలాగా చూడండి ఎంత మేలేసి ఇట్లా వదిలేసేయండి. ఇదిగో చాలా హై క్వాలిటీతో వస్తుంది. బ్లౌజ్ కూడా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చూడండి చాలా నీట్ క్వాలిటీతో హై ఫినిషింగ్తో ఉన్నాయండి. Dark colour chart saris, new model. చూడండి ఒక్కసారి. Blue colour 2 pieces అవైలబుల్గా ఉన్నాయండి. నిండు డార్క్ వంకాయ రంగు ఉందండి, బ్లాక్ కలర్ ఉంది, నిండు కాఫీ కలర్. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదామండి. 350 rupees shipping extra. Only 300 rupees, 350 rupees shipping extra ఇవ్వబడునండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా ఏ కలర్ కావాలంటే ఆ కలర్. చూడండి ఒక్కసారి. 350 rupees shipping extra. Next డిజైన్కి వెళ్దామండి. చూడండి ఎంత హై క్వాలిటీ షిఫాన్ క్వాలిటీ తోటి లైట్గా క్లాత్లో వచ్చేసి మెరుపు వస్తుందండి. బాగా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. శారీ మొత్తం జెరీ లైన్స్తో వస్తుందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత నీట్ క్వాలిటీతో ఉన్నాయో. ఇవి శారీలో బాగా జెరీ క్వాలిటీ లైన్స్ కనపడతా ఉంటాయండి. శారీ మొత్తం హెవీ క్వాలిటీ. మేము సూరత్ నుంచి తెప్పిస్తామండి శారీస్. చూడండి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో జెరీ లైన్స్తో సెల్ఫ్ డిజైన్లో light baby pink colour, light orange colour మీద కొంచెం బేబీ పింక్ కలర్ మిక్సింగ్లో ఉంటుంది. చూడండి 4 కలర్స్ is అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి orange colour, green colour, light గ్రీన్లోనే డార్క్గా కనిపిస్తుందండి. చూడండి ఒకసారి. ఎల్లో కలర్ పోస్టర్ మీద ఎలా వస్తుందో శారీ మొత్తం అలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్లో వస్తుంది, కాంబినేషన్ కలర్లో రాదండి, సేమ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. చూడండి అంత శారీ అంతా జెరీ లైన్స్ ఉన్నాయి. 350 rupees shipping extra. 4 colours chart is available అండి. చాలా హై క్వాలిటీ మీద ఉంటుందండి శారీ మొత్తం జెరీ లైన్స్, బ్లౌజ్లో కూడా చాలా హై క్వాలిటీతో ఉంటుంది బ్లౌజ్. చూడండి ఎంత neat finishing, zari lines starting నుంచి ఎండింగ్ దాకా వస్తుందండి. పళ్ళు పాటికి బ్లౌజ్ పాటికి కూడా ఉంటుందండి. సెల్ఫ్ డిజైన్లో బ్లౌజ్ వస్తుంది. 4 colours is available. Orange colour, pista green colour, dark green colour, light yellow colour. 4 pieces is available అండి.
నెక్స్ట్ డిజైన్స్కి వెళ్ళిపోదామండి. చూడండి, పట్టు శారీస్ మోడల్లో వచ్చేసి బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుందండి. చూడండి ఎంత ఫుల్గా బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుందండి. రత్నావళి కలర్, కింద రాణి కలర్ బార్డర్ వస్తుంది. పైడి చెంగు మొత్తం అండి. పళ్ళు పాటు మొత్తం పింక్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ నిండుగా, మీకు ఇలా హ్యాండ్స్ నిండుగా కావాలనుకుంటే అట్లా అండి, లేకపోతే ఇలా బ్లాక్ బ్యాక్ ప్యాట్ మొత్తం వేసుకోవచ్చండి. చాలా నిండుగా వస్తుంది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చార్ట్ మొత్తం తెప్పించాం, అయిపోయినాయండి. ఈ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి. డార్క్ రత్నావళి కలర్కి పింక్ కలర్ బార్డర్, డార్క్ రత్నావళి కలర్ అండి, పింక్ కలర్ బార్డర్ వస్తుంది. చూడండి మొత్తం రత్నావళి కలర్, పళ్ళు పాటు వచ్చేసి పింక్ కలర్. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉందో అసలు శారీ మొత్తం. మేము కంపెనీ మడతలు పోతాయని చూపి సరిగా ఇది చేయట్లేదండి. మొత్తం నీట్ క్వాలిటీ అంటే నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయి. బ్లౌజ్ పార్ట్ ఇది చూడండి. బ్లౌజ్ హ్యాండ్స్కి డార్క్గా వస్తుందండి. బ్లౌజ్ మొత్తం బుటా ఇట్లా సెల్ఫ్లో బుటా వస్తుందండి. గోల్డ్ కలర్ బుటా వస్తుంది. రాణి కలర్ బ్లౌజ్ మీద గోల్డ్ కలర్ బుటా వస్తుంది. హ్యాండ్స్కి మట్టుకి ఫుల్ వర్క్ వస్తుందండి. రత్నావళి కలర్ శారీ బ్లౌజ్ ఇదండి. చూడండి, కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో ఇంకో కలర్ అవైలబుల్గా ఉందండి. Parrot green colour, pink colour blouse. Same poster ఎట్లా ఉందో అట్లా వస్తుందండి. చూడండి నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ కలర్, రాణి colour border, parrot green colour saris మొత్తం వెండి జరీ వీవింగ్తో అలా ఉంటుందండి. వర్క్ కూడా వెండి జరీ వీవింగ్తోనే వస్తుందండి. డార్క్ కలర్ ప్యారెట్ గ్రీన్లో డార్క్ అంటే డార్క్ చాట్ అండి. కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. చూడండి, కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. 850 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Green and pink, రత్నావళి colour and pink colour, 2 pieces అవైలబుల్గా ఉండండి. 850 rupees shipping free. Next ఐటెంలోకి వెళ్దామండి.
పంజాబీ డ్రెస్సెస్ అండి. చూడండి ఎంత వర్క్తో, ప్యూర్ కాటన్ అండి, వర్క్ డ్రెస్ అండి. ఇదంతా ఇలా వస్తుందండి, కింద బార్డర్ వస్తుంది, నెక్ పార్ట్ దగ్గరకు వచ్చేసి ఇట్లా వర్క్ వస్తుందండి. చూడండి, కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం రంగుకి ఈ వర్క్ అండి, కాటన్ మీద వస్తుందండి. ఇది వచ్చేసి మార్బుల్ చున్నీ, ఇదంతా లేజ్ వస్తుందండి చున్నీ. బాటమ్ సేమ్ ఇదే కలర్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది బాటమ్. టాపు బాటమ్ చున్నీ వస్తుందండి. 3 piece set, only 500 rupees shipping extra. Only 500 rupees shipping extra. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, లైట్ ఎల్లో కలర్ ఉందండి. ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి.